హలో అండి, అందరికీ నమస్కారం. మొన్న పోస్ట్ చేసిన వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ back part చూపించలేదండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అలాగా వర్క్ పక్కనే ఒక ముప్పై అంగుళం వరకు కూడా ఖర్చుకి అలా వదిలేసుకుని నెక్ మధ్యలోకి, నెక్ రౌండ్ ఉంటుంది కదండి, మధ్యలోకి సమానంగా పెట్టుకుని హెచ్చు తగ్గులు లేకుండా అలా పిన్స్ పెట్టుకుని ఈ విధంగా గుండె పిన్నులు ఉంటాయి కదండి, వాటిని పెట్టుకోవాలి. పెట్టుకుని అలా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం లైనింగ్ మీద మెజర్మెంట్స్ డ్రా చేస్తాం కదా, ఒకవైపు ఇంకోవైపు కూడా దాన్ని అలా మార్క్ చేసుకుని డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మగ్గం వర్క్ బ్లౌజు ఒరిజినల్ ఉంది కదా కట్ చేసింది, దాన్ని ఖర్చుతో సహా, ఖర్చు కూడా డ్రా చేసాం మనం లైనింగ్ మీద కనిపిస్తుంది కదా, ఇలా పెట్టుకోవాలి పిన్స్తో సహా. పిన్స్తో సహా పెట్టేసుకుని బ్లౌజ్ని నెక్ బ్రాడ్గా ఉన్నా సరే మనం అలాగా నేను చూపించిన విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని చూడండి, మధ్యలోంచి స్టార్ట్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. ఫస్ట్ ఇటువైపుది కుట్టేస్తాను చూడండి, టన్నిస్కులతో చూపిస్తున్నాను కదా, వర్క్ పక్కనే కుట్టకూడదండి, ఎందుకంటే అది ఎత్తుగా ఉంటుంది కదా, సరిగ్గా రాదు, డిజైన్ సరిగ్గా కనిపించదు, మీకే అర్థమవుతుంది కుట్టగా కుట్టగా. ఫస్ట్ మధ్యలో స్టార్ట్ చేసి అటువైపు కుట్టేశాక మళ్ళీ మధ్యలోంచి ఇటువైపుకి ఇలా జాగ్రత్తగా వర్క్ పక్కనే కాకుండా తిప్పినప్పుడు తేడా వస్తుందండి, మీకే అర్థమవుతుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నాట్లు పెట్టుకోవాలండి. నాట్లు రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్కి అండ్ ఇటువైపు రౌండ్కి రెండు వైపులా రౌండ్ ఉంటుంది కదా, మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు ఆ గుండు పిన్నులు తీయడం మర్చిపోవద్దండి. తీసిన తర్వాత ఆ లైనింగ్ పార్ట్ని అలాగా పై కుట్టు జాగ్రత్తగా వేసుకోవాలండి. తర్వాత ఇలా సరి చేసుకోవాలి నీట్గా. సరి చేసుకున్నాక నడుము దగ్గర కూడా నేను మధ్యలోంచి స్టార్ట్ చేస్తానండి, ఎగుడు దిగుళ్ళు బుసక బుంగ వస్తాయని. ఆ తర్వాత అటువైపు కూడా పిన్స్ పెట్టుకుని అలా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత చంక రౌండ్ ప్రతిదీ కూడా సరి చేసుకుంటూ కుట్టాలండి, లేదంటే అడుగున బుసకలాగా రావచ్చు, బుంగలాగా తిత్తులాగా. చూడండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత అలా ఎక్సెస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు నడుం పట్టి వేయాలండి. నడుం పట్టీకి నేను పైపింగ్ వేస్తాను, మగ్గం వర్క్కైనా కంప్యూటర్ వర్క్కైనా మ్యాక్సిమం పైపింగే వేస్తాను. వాళ్ళు అడగకపోయినా మనం వేస్తే నీట్గా ఉంటుందండి. పైపింగ్ థ్రెడ్ని ఎంత కావాలో అంత కొలుచుకుని, ఇది శారీలో అంచేనండి, స్ట్రైట్ పీస్ వేయచ్చు కదా నడుముకి చేతులకి, అలాగే ఎంత కావాలో అంత తీసుకుని అలాగా ఇన్విజిబుల్గా వేసుకుంటే బాగుంటుందండి. అందులోనూ పట్టు క్లాత్ కదా, ఇప్పుడు గుచ్చుకోకపోయినా సమ్మర్లో గుచ్చుకుంటుంది. అలా మార్క్ పెట్టుకుని ప్రిపేర్ చేసిన దాన్ని అలాగా మార్క్ పెట్టుకుంటే మనకి అడుగున పైన కుట్టు కరెక్ట్గా పడిందో లేదో తెలుస్తుందండి. అలా కుట్టేసిన తర్వాత ఇన్విజిబుల్ పైపింగ్కి రెండు రకాలు వేస్తాం కదా, ఇది రెండో రకం. ఇలాగా అంగుళం క్లాత్ని క్రాస్ పీస్ని తీసుకుని అంచు మడుచుకుని ఆల్రెడీ వేసిన దాని మీద ఇలా పెట్టి వేసి ఆ తర్వాత పై కుట్టు కూడా వేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ వేసాం కదా దాని పక్కనే. ఇప్పుడు దాన్ని అడుక్కు మడుచుకుని పై కుట్టు ఇలా వేసుకోవాలి జాగ్రత్తగా. ఆ తర్వాత తిరగలు తిప్పి ఇదిగోండి ముప్పై అంగుళం వరకు వచ్చింది పట్టి. ఆ తర్వాత వెనకాల టక్స్ ఉంటాయి కదండి, డాట్స్, వాటిని ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చుకి ఒరిజినల్ దానికి మధ్యకి మడుచుకోవాలి. బ్లౌజ్ని మడుచుకుని ఇలా డాట్స్ గీసుకోవాలి. వెనక ముందు రెండు వైపులా కూడా ఒకేలా సమానంగా వస్తాయండి. ఫ్రంట్ కూడా ఎందుకు గీస్తున్నా అంటే వర్క్ మధ్యలో అడ్డం వస్తే కనుక అడ్డం రాకుండా ఉండేలాగా కొంచెం పక్కకి వేసుకోవాలి. మనం ఎక్కడ మార్కు పెట్టామో దానికన్నా పక్కనైనా వేసుకోవచ్చండి. ఇటువైపు కూడా సమానంగా వచ్చేలాగా కొలుచుకుని ఇటువైపు కూడా వేసుకోవాలండి. ఓకేనండి, అర్థమైందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న పెట్టిన వీడియో కూడా చూడండి, ఇంకా బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో princess cut, front open, stitching, cutting కూడా పెడతానండి. ఓకేనండి, thank you so much.